నిన్న పవన్ కళ్యాణ్ సార్ మాట్లాడతారు, రెడ్ శాండల్వుడ్ ఎందుకుంది అంటే, సడన్గా ఆయన వెంకటేశ్వర స్వామి దెబ్బ తగిలింది, బ్లడ్ ఇలా పడ్డం వల్ల అందుకే రెడ్ శాండల్వుడ్ అక్కడే దొరుకుతుంది, ఆ కొండ మీద నుంచి బ్లడ్ కింద పడింది అని అనగానే నెక్స్ట్ ఉద్యమం చేస్తాడేమో, దెబ్బ ఎందుకు తగిలింది, కొట్టినోళ్ళు ముస్లింలు లేకపోతే ఇంకోళ్ళు ఎవరిని అంటారేమో కంగారు పడ్డా. కానీ సార్, రెడ్ శాండల్వుడ్ ఈస్టర్న్ ఘాట్స్లోనే పెరుగుతుంది. అండ్ దానికి కొన్ని క్లైమాటిక్ కండిషన్స్ ఉన్నాయి. లో రెయిన్ఫాల్ ఉండాలి, ట్రోపికల్ డ్రై డెసిడ్యూస్ ఫారెస్ట్ ఉండాలి. అండ్ అక్కడ దొరికే సాయిల్, అక్కడ ఉండే సాయిల్ గ్రానైట్ గ్రావెల్తో లేటరైట్ సాయిల్ అయి ఉంటే దీని ఇవి విరివిగా పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఈ స్టోరీ కూడా బాగానే ఉంది. బట్ ఉద్యమాలు ఏం చేయకండి, అసలే మీరు సనాతని కదా, ప్లీజ్.